జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము ఇరవై ఒకటవ శ్లోకము. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుం ఇచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామి అహం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, ప్రాపంచిక విషయముల మీద కోరికల వల్ల నా గురించినటువంటి జ్ఞానము కలగకపోవటం వల్ల భక్తులు ఇతర దేవతలను ఆశ్రయిస్తూ ఉంటారు అని కదా చెప్పాను. అయితే ఆ ఇతర దేవతలందరూ, బ్రహ్మాది దేవతలందరూ నాకు శరీరం వంటి వారే. అందుకని ఏ భక్తుడు ఏ దేవతా స్వరూపాన్ని శ్రద్ధతో ఆరాధన చెయ్యాలి అని కోరుకుంటూ ఉంటాడో ఆ భక్తుడికి ఆ దేవతా స్వరూపము యందు ఏర్పడినటువంటి శ్రద్ధకు ఏ విధమైన విఘ్నములు కలగకుండా నేనే చేస్తా. ఆ భక్తుడికి ఆయా దేవతల యందు కలిగిన శ్రద్ధ స్థిరంగా ఉండేటట్టుగా కూడా నేనే చేస్తా అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనకు శరీరభూతమైనటువంటి ఇతర దేవతలను ఆరాధన చేసేటటువంటి వారికి కూడా వారికి వారి దేవతల మీద ఏర్పడిన శ్రద్ధ స్థిరంగా ఉండేటట్టుగా చేస్తాను అంటూ పరమాత్మ అన్యదేవత ఆరాధనము కూడా వ్యర్థము కాకుండా నేను చూస్తా అంటూ భగవానుడు తన పరిపూర్ణమైనటువంటి దయార్ద్ర హృదయాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నాడు. ఆ భగవంతుని యొక్క పరిపూర్ణమైన దయను గుర్తిస్తూ భగవానుడినే నేరుగా శరణు వేడుకునేటట్టుగా మనని మనము తీర్చిదిద్దుకునే ప్రయత్నము చేస్తూ ఆ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధము నలభైవ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వసుదేవుడు పుట్టినటువంటి బాలుడిని చూస్తూ ఇక దేవదేవుడే, ఈ బాలుడు శ్రీమన్నారాయణుడే అని నిశ్చయించుకొని కృతధీహి కృతాంజలి సాగి మ్రొక్కి లేచి సరగుణన్నొసలిపైన కేలు తమ్మిదోయన్ కీలుగొలిపి పాపడు అనకన్ వెరకన్ పొగడతొడగెన్.
ఆ బాలుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని నిశ్చయించుకొని భయము తొలగిపోయి ఆ వసుదేవుడు సాష్టాంగ నమస్కారము చేసి లేచి నిలబడి దోసిలి పట్టి నమస్కరిస్తూ ఉన్నాడు. ఆ బాలుడి కాంతితో, ఆ భగవానుని యొక్క కాంతితో మొత్తం పురిటి గది అంతా కూడా ప్రకాశిస్తూ ఉంది. ఇక భయమేమీ అనిపించటం లేదు వసుదేవుడికి, ఆనందం కలుగుతోంది. ఇక బాలుడే కదా అని వెనకాడకుండా ఈ బాలుడు పరమపురుషుడే, శ్రీమన్నారాయణుడే అని నిశ్చయించుకొని వసుదేవుడు ఈ రకంగా స్తోత్రం చేస్తూ ఉన్నాడు. విదితోసి భవాన్ సాక్షాత్ పురుషః ప్రకృతేః పరః కేవల అనుభవ ఆనందస్వరూపః సర్వబుద్ధిదృక్. ఏ నిన్ను నఖిల దర్శను జ్ఞానానందస్వరూపు సంతతున పరాధీనుని మాయాదూరుని సూనునిగా గంటి నిట్టి చోద్యము కలదే. ఓయి భగవంతుడా, నువ్వు ప్రకృతి కంటే విలక్షణమైనటువంటి పరమపురుషుడవు, ఉపనిషత్తులలో చెప్పబడినటువంటి ప్రసిద్ధుడవైనటువంటి పరమపురుషుడవు నువ్వు. ఓయి భగవంతుడా, కేవల జ్ఞానము ఆనందమునే స్వరూపముగా కలిగినటువంటి వాడివి నువ్వు, సర్వసాక్షివి నువ్వు కదా తండ్రి అంటూ వసుదేవుడు బాలుని రూపములో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువును, శ్రీమన్నారాయణుడిని స్తోత్రము చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకము. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయా అర్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయా అర్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.